ఇక మూసి సంగతి అయితే మీకు తెలిసిందే. ఒక మిత్రుడు చాలా కాలం క్రితం మూసికి దగ్గరగా, అంటే దగ్గరగా అంటే దగ్గరగా ఏం కాదు, ఒక 200 మీటర్స్ దూరంలో ఇల్లు కట్టుకున్నాడు. ఇంట్లో వాళ్ళందరికీ అస్తమా స్టార్ట్ అయింది. డాక్టరు ఏంటి అని అనలైజ్ చేసినాక, మీరు ఈ రీసెంట్గా మీ జీవితంలో వచ్చిన మార్పులు ఏంటంటే సార్ ఇట్లా ఇల్లు కట్టుకొని ఇక్కడికి వచ్చినామంటే మీరు అర్జెంట్గా ఈ కంచెలు ఖాళీ చేసి వెళ్ళిపోండి.
ఓహోహో! స్మెల్‌కి.
ఆ స్మెల్కి చాలా మంది మిత్రులు ఏం చేస్తారంటే ఇక్కడ నుంచి యూఎస్కి పోయినప్పుడు ఇక్కడ బాగా అలర్జిక్ కండిషన్స్లో ఉన్న వాళ్ళు, అరే మేము యూఎస్కి పోయినాం అక్కడ అలాంటిది ఏం ఫీల్ అవ్వడం లేదు, మేము అలర్జీ కానీ కఫ్ కానీ ఇలాంటివి ఏం లేవు అక్కడ. సో ఇదంతా ఏంటి అంటే మనకు తెలియకుండానే మనల్ని రోజు రోజు మనం కృషించిపోతుంటాం. సో పౌరులుగా మన బాధ్యత ఉంటుంది, గవర్నమెంట్ అన్ని యాంగిల్స్లో చేయాల్సి ఉంటుంది. అంటే దీన్ని ఏమంటారంటే మల్టీ డైమెన్షనల్ మల్టీ లేయర్ అంటారు. అంటే అన్ని కోణాల నుంచి ఒక్కొక్క కోణంలో వివిధ దశలలో ఇవన్నీ చేయాల్సి ఉంటుంది. ఇది ఆల్రెడీ పర్యావరణవేత్తలు ఉంటారు, సామాజిక శాస్త్రవేత్తలు ఉంటారు, వీళ్ళందరూ గవర్నమెంట్కు లెటర్ రాస్తూనే ఉంటారు, చూస్తూనే ఉంటారు. గవర్నమెంట్ దీని గురించి ఇది ఒక సమస్య ఉన్నట్టు కానీ, లేకపోతే ఇది ప్రజలకు సంబంధించిన విషయంగా ఎప్పుడు చర్చించినట్టు కానీ దాని మీద చర్యలు తీసుకున్నట్టయితే నేనైతే చూడను.